जय हो जय हो शंकरा, भोलेनाथ शंकरा, आदिदेव शंकरा, हे शिवाय शंकरा, तेरे जाप के बिना भोलेनाथ शंकरा, चले ये सांस किस तरह, हे शिवाय शंकरा। मेरा
హలో ఫ్రెండ్స్, మిత్రులందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే మనం ఇంకొక ప్లేస్ని ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే వెళ్తున్నాము. ఈ టెంపుల్ పేరైతే నాగనాథేశ్వర టెంపుల్. ఈ టెంపుల్ గురించి అన్ని వివరాలు అయితే నేను ఈ వీడియోలో చెప్తాను. అంతకంటే ముందుగా మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. అప్పుడైతే మన వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తూ ఉంటాయి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ దేవాలయము నాగనాథేశ్వర టెంపుల్. ఇది మనకు కడప జిల్లాలోని మైదుకూరు దగ్గరలో అయితే ఉంటుందండి. ఈ ప్రదేశం అయితే కొండల్లో ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంది ఈ ప్లేసు. మనము ఈ టెంపుల్కి వెళ్ళడానికి మామూలుగా రెండు దారులు అయితే ఉన్నాయండి. ఒకటి ఇందాక మీరు చూసినప్పుడు మెట్ల మార్గం ఉంది, మరొక మార్గం అయితే ఇలా ఆఫ్ రోడ్ అన్నమాట, సిమెంట్ రోడ్ ఉంది. ఈ సిమెంట్ రోడ్ ద్వారా కూడా వెళ్ళొచ్చును. మీకు ఎదురుగా కనిపిస్తుంది చూడండి, అదేమో నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళ ద్వారి దారి. ఇదేమో మామూలుగా బైక్, కార్లు అవన్నీ ఇక్కడ నుంచి అయితే వెళ్తాయి. మేమైతే నడిచే సాహసం అయితే చేయలేదు, కేవలం ఇలా బైక్ పైన అయితే వెళ్తున్నాము. మైదుకూరు నుంచి అయితే ఈ టెంపుల్ పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. ఇది ఎత్తైన కొండల మధ్యన అయితే ఉంటుందన్నమాట ఈ టెంపుల్. ఈ టెంపుల్ చాలా పురాతనమైన టెంపుల్ అన్నమాట. చుట్టూ మొత్తం ఎత్తైన కొండలు, ఆ పచ్చదనంతో ప్రకృతి ఒడిలో అయితే స్వామివారు చాలా అద్భుతంగా అయితే కొలువై ఉన్నారు. మీరే చూడండి టెంపుల్ ఎంత బాగా కనిపిస్తుందో. ఇప్పుడైతే మనకి మనం దాదాపుగా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇప్పుడే
మనం ఎటువైపు చూసినా కొండలే. చూడండి, కొండల్లో స్వామివారు బాగా కొలువై ఉన్నారు. టెంపుల్కి వెళ్ళేటప్పుడు మాత్రము ఈ వ్యూస్ చూస్తూ చాలా బాగా ఎంజాయ్ చేస్తూ అయితే వెళ్ళొచ్చండి. ఈ ప్లేస్ అయితే చాలా ప్రశాంతంగా ఉంది. అంటే ఇప్పుడు కొద్ది మధ్యాహ్నం అయ్యేసరికి ఎండగా ఉంది, కానీ సాయంత్రం పూట అయితే చాలా బాగుంటుంది. ఈ టెంపుల్లో మనకైతే కార్తీక మాసం అప్పుడు, సోమవారాలప్పుడు చాలా ఎక్కువ రష్గా అయితే ఉంటుందండి. మనమైతే ఇప్పుడు టెంపుల్ లోపలికి అయితే వెళ్తున్నాము. మనకి టెంపుల్లో అలాగే శివరాత్రి అప్పుడు కూడా ఇక్కడ బాగా అద్భుతంగా చేస్తారు ఈ టెంపుల్లో పూజలు అవన్నీ చాలా బాగుంటుందంట శివరాత్రి అప్పుడు. కానీ అప్పుడు మనం వీడియో తీయలేము, ఎక్కువ జనాలు ఉంటారు, చాలా అంటే చాలా కష్టము.
ఇక్కడైతే మనకు బైక్ పార్కింగ్ చేసుకోవడానికి ప్లేస్ కూడా ఉంటుంది, బైకులు కార్లు అవన్నీ. మళ్ళీ ఈ టెంపుల్లో ఇంకొక ప్రత్యేకత కూడా ఉందండి. ఈ శివలింగం అనేది ఎవరు ప్రతిష్ఠించింది కాదని అయితే అంటారు. ఇక్కడ కొలువై ఉన్నటువంటి ఈ శివుడు ఒక గుహలో అయితే కొలువై ఉంటారు. ఆ గుహకి పై భాగాన ఒక నీటి గుండం అయితే ఉంటుంది. దానిలో నీరు
ఎప్పుడు ఉంటుందన్నమాట. ఎండాకాలం అయినా వర్షాకాలం అయినా ఎప్పుడైతే నీళ్లు దాంట్లో ఇంకిపోకుండా అయితే ఉంటాయి.
ఇదేనండి ఆ నీటి గుండము. నీళ్ళు అయితే మనకి ఇప్పటికీ ఉన్నాయి, బాగా కనిపిస్తున్నాయి కూడా.
ఇక్కడ కొలువై ఉన్నటువంటి ఈ శివుణ్ణి అంటే మనకి శివుడు పైభాగంలో గంగాదేవి అమ్మవారు ఉంటారు కదండి. ఇక్కడ గుహలో అయితే శివుడు వెలిసితే అంటే గుహ పై భాగంలో మనకి కొలను లాగా ఉంది కదండి. ఇక్కడ శివుడు పార్వతితో పాటు గంగాదేవి అమ్మవారు కూడా కొలువయ్యారని చెప్పేసి అంటూ ఉంటారండి. చాలా వేల సంవత్సరాల నుంచి ఈ యొక్క దేవాలయం అయితే ఉందండి. కానీ ఈ మధ్య కాలంలో ఎక్కువగా ఈ దేవాలయం గురించి అయితే చర్చించుకుంటున్నారు. ఎందుకంటే ఒకప్పుడు చాలా మందికి తెలియదు దీని గురించి. ఇప్పుడైతే ఎక్కువ మంది దేవాలయానికి రావడం వల్ల అందరికీ దేవాలయం గురించి తెలుస్తుంది. అలాగే ఇక్కడ ఒక మరొక ముఖ్యమైనది ఏంటంటే స్వామి ఇక్కడ పశ్చిమ ముఖంగా ఉంటారు. దాదాపు అన్ని దేవాలయాల్లో ఎక్కడైనా శివుడు ఈ విధంగా కొలువై ఉండరంట. కానీ ఈ ప్రదేశంలో మాత్రము శివుడు ఇలా కొలువై అయితే ఉన్నారు.
అంతరిక్ష సర్పేభ్యో నమః. అందరికీ నమస్కారం. మీ.
ఈ దేవాలయానికి సంబంధించిన కొన్ని విషయాలు అయితే మనకు పూజారి గారు ఎంతో బాగా అద్భుతంగా అయితే వివరించారండి. ఈ దేవాలయాన్ని ఒక గొర్రెల కాపరైతే కనుగొన్నారని అయితే చెప్పారు ఇక్కడ ఉన్నటువంటి శివలింగాన్ని. అప్పటి నుంచి చాలా మంది ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ప్రజలందరూ ఈ స్వామిని ఎంతో ఘనంగా కొలుస్తూ ఉన్నారు. ఇక్కడ కొలువైనటువంటి ఈ పరమశివుని చాలా మంది ఇంటి దేవుడిగా కూడా కొలుస్తూ ఉంటారండి. కానీ ఎక్కువ శాతము శివుడు కొండ కోనల్లోనే వెలుస్తూ ఉంటారు కదండి. అదైతే చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం ఎంతో కష్టపడి స్వామివారిని చూసి పొందే ఆనందం చాలా అద్భుతంగా అయితే అనిపిస్తుంది. మనం ఎంతో కష్టపడి వెళ్ళి స్వామివారిని దర్శించుకున్నప్పుడు కలిగే ఆనందమే వేరు కదండి. ఆ ఫీలింగ్ చాలా అద్భుతంగా ఉంటుంది. మనం పడిన కష్టమంతా ఆ నిమిషం స్వామివారిని చూడగానే పోతుందండి. ఇక్కడ కొలువై ఉన్నటువంటి పరమశివుడు కూడా కొండల్లో గుహల్లో అయితే వెలిసారు. మనం ఇదైతే లోపల గర్భాలయం అండి. చూడండి, ఇక్కడైతే పూజారి గారు వేరే వాళ్ళకి అయితే అభిషేకాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ ఈ శివుడికి నాగనాథేశ్వర స్వామి అనే పేరు రావడానికి కూడా ఒక కారణం ఉందండి. మనం ఇక్కడ అభిషేకం చేసేటప్పుడు అంట స్వామివారి దీ అంటే దీపం పెడతాం కదండి, ఆ వెలుగులో మనకి పాములాగా ఆకారం లాగా కనిపిస్తుందంట ఆ దీపం వెలుగులో. అందుకని నాగనాథేశ్వర స్వామి అంటారని అని చెప్తూ ఉన్నారు. చాలా దేవాలయాల్లో గర్భాలయంలోకి వెళ్ళి స్వామివారిని ఇలా పువ్వులతో పూజించే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కానీ ఇక్కడైతే మనకి స్వామివారి పైన పువ్వులు అవి చల్లే అవకాశం అయితే ఉంది. చాలా బాగా అనిపించింది. అలాగే ఇక్కడ కొలువై ఉన్నటువంటి ఈ శివుడికి మన మనసులో కోరికలు ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదంట. మన మనసులో కోరికలు స్వామివారికి తీ స్వామివారే తెలుసుకొని తీరుస్తారని అయితే అంటారు. చాలా మంది అయితే ఇక్కడికి వచ్చి దేవాలయంలో పూజలు చాలా ఎక్కువగా చేస్తూ ఉంటారు.
భక్తులు తమ కోరికలు నెరవేరిన తర్వాత తప్పకుండా వచ్చి స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారండి. అలాగే ఇక్కడ అమ్మవారి యొక్క విగ్రహం కూడా ఉంది. అమ్మవారికి ఒడిబియ్యం కూడా కడుతూ ఉంటారు. ఇక్కడ మనకి ఎన్నో భయంకరమైన సర్పాలు కూడా కనిపిస్తూ ఉంటాయంట. కానీ అవి ఎవరిని ఏం చేయవని అయితే చెప్తారు.
అంతా ఆ పరమశివుడి లీలనే. అంటే ఎలాంటి సర్పాలున్నా ఎవరికి ఎలాంటి హాని అయితే కలిగించలేదంట ఇప్పటి వరకైతే. ఇక్కడ మనకి శివరాత్రి అప్పుడు చాలా అద్భుతంగా చేస్తారంట. అప్పుడు అన్నదాన కార్యక్రమాలు అలాగే రకరకాలైన షాపులు అవన్నీ కూడా వస్తాయని అయితే చెప్తున్నారు. నెక్స్ట్ ఇయర్ అయితే మనం వీలైతే శివరాత్రి అప్పుడు వచ్చి ఇక్కడైతే వీడియో తీయడానికి ప్రయత్నిద్దాము. మీ అందరికీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కడం ద్వారా మీ మన మన వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తూ ఉంటాయి. మీరేదైనా సలహాలు సూచనలు ఇవ్వాలనుకుంటే తప్పకుండా కామెంట్స్ రూపంలో నమశివాయ అని కామెంట్ చేయడం మర్చిపోకండి.
చెప్పండి ఫ్రెండ్స్.